అనంతపురం నగరంలో సుభాష్ రోడ్లో లాట్ మొబైల్స్ వారి ఆధ్వర్యంలో స్మార్ట్ ఎలక్ట్రానిక్స్ నూతన బ్రాంచ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జనవరి 3వ తేదీ నుంచి ఈ నెల చివరి వరకు ప్రత్యేకంగా వినూత్న రీతిలో ఆఫర్స్ అందిస్తున్నట్లు వెల్లడించారు. సంస్థ డైరెక్టర్ అఖిల్, మార్కెటింగ్ హెడ్ నరసింహమూర్తి మాట్లాడుతూ ప్రత్యేకంగా royal Enfield refrigerator, washing machine తో పాటు ఎలక్ట్రానిక్ వస్తువులను అందించనున్నట్లు ఆయన తెలిపారు. వినియోగదారులకు కొత్త అనుభూతిని అందించేందుకు ప్రత్యేకంగా ఆఫర్లను ప్రకటించామని తెలిపారు. కేవలం అనంతపురం కస్టమర్స్ కోసమే స్పెషల్ ఆఫర్స్ ని రూపొందించామని, మన అనంతపురం వాసులు స్మార్ట్ మొబైల్స్ తో పాటు స్మార్ట్ ఎలక్ట్రానిక్స్ ను కూడా మన లాట్ మొబైల్ స్టోర్ లోనే కొనుగోలు చేయవచ్చని తెలిపారు.
మన అనంతపురం మన లాట్ మొబైల్స్లో ఈరోజు స్మార్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ కాన్సెప్ట్తో, లాట్ అంటే ఇంతకు ముందు అందరికీ మొబైల్స్ విషయంలో అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు లాట్ అంటే ఎలక్ట్రానిక్స్లో కూడా లాట్ స్మార్ట్రానిక్స్గా ఈ రోజు అయితే మన అనంతపురంలో ప్రారంభించడం జరిగింది. సో మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద మొబైల్ చైన్ మన లాట్ మొబైల్స్ ఇప్పుడు ఎలక్ట్రానిక్ స్టోర్స్గా మీ అందరి ఆదరాభిమానాలతో ముందుకు వెళ్తుంది. సో ఇప్పుడు మొబైల్స్లో ఎలాగైతే మమ్మల్ని మీరంతా ఆదరించారో అలాగే ఎలక్ట్రానిక్స్లో కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాం. సో
ఈ ప్రారంభోత్సవ సందర్భంగా
ఇది మనకు వర్కౌట్ అవ్వదండి, అఖిల్ సార్ చెప్పారు. సో ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ స్టోర్ ప్రారంభోత్సవం సందర్భంగా మన అనంతపురం లాట్ మొబైల్స్లో అయితే బంపర్ లక్కీ డ్రా అనేది నిర్వహిస్తున్నాం. బంపర్ లక్కీ డ్రాలో ఫస్ట్ టైం మార్కెట్లో ఎక్కడా లేని విధంగా, జనరల్గా లక్కీ డ్రా అనేది ఏంటంటే ఎన్ని స్టోర్స్ ఉంటే అన్ని స్టోర్లలో తీసి డ్రా ఇవ్వడం జరుగుతుంది. బట్ ఫస్ట్ టైం మనం ఓన్లీ కేవలం అనంతపురంలో ఉన్న లాట్ మొబైల్స్లో ఈ ఒక్క స్టోర్ కోసం మాత్రమే లక్కీ డ్రా నిర్వహించి ఈ ఒక్క స్టోర్లో ఈ నెల రోజులు, ఈ రోజు నుంచి ఈ మంత్ ఎండ్ వరకు ఈ పండుగలో కొనుక్కునే కస్టమర్లందరికీ కూడా పర్చేజ్ పై లక్కీ డ్రా కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బంపర్ లక్కీ డ్రాలో మొబైల్ ఎలక్ట్రానిక్స్ కొనుక్కునే కస్టమర్లు ఎవరైనా కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ గెలుచుకునే ఛాన్స్ ఉందండి. సో ఫస్ట్ టైం ఇండస్ట్రీలో ఒకే స్టోర్ కోసం అంత విలువైన గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. సో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్తో పాటు ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, గీజర్ ఇంకా యాక్సెసరీస్ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతున్నది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగలో మన లాట్ మొబైల్స్ అనంతపురంలో పర్చేజ్ చేసి మీరు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్తో పాటు ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇంకా గీజర్ గెలుచుకునే విజేతలుగా అవుతారని ఆశిస్తున్నాం. సో ముఖ్యంగా ఇంతవరకు ఎక్కడా లేని విధంగా ఎలక్ట్రానిక్స్లో కూడా టీవీ కొంటే టీవీ 43 ఇంచ్ కొన్న వాళ్ళకి 32 ఇంచ్ టీవీని ఆఫర్గా ఇస్తున్నాం. అలాగే టీవీ కొనే వాళ్ళకి హోమ్ థియేటర్ కూడా ఆఫర్గా ఇస్తున్నాం. సో వాషింగ్ మిషన్ తీసుకునే కస్టమర్కి కూడా టీవీ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని ఈ పండుగలో మీకు కావాల్సిన గృహోపకరణాలని మన లాట్ స్మార్ట్రానిక్ స్టోర్లో, మన అనంతపురం స్టోర్లో పర్చేజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం.
ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుందండి. ఈ 31st వరకు ఈ మంత్ మొత్తం ఎంతమంది అయితే కస్టమర్లు తీసుకుంటారో అందరికీ కూడా లక్కీ డ్రా కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఈ స్టోర్ వరకు, ఇదే స్టోర్లో మళ్ళీ బంపర్ లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. సో డ్రాని కూడా లైవ్లో టెలికాస్ట్ చేస్తారు. కస్టమర్లందరికీ కూడా, కూపన్ తీసుకునే కస్టమర్లందరికీ కూడా లక్కీ డ్రా తీసేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో లైవ్లోనే లక్కీ డ్రా తీయడం, విజేతల్ని ప్రకటించడం జరుగుతుంది. అలాగే ఇదే స్టోర్కి విజేతలను అందరినీ తీసుకొచ్చి బహుమతులన్నీ కూడా ఇదే స్టోర్లో కస్టమర్స్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇంత చక్కటి అవకాశం మా సంస్థ డైరెక్టర్ గారు అఖిల్ సార్, అలాగే సుప్రజ మేడం గారు, అలాగే మా లాట్ మొబైల్ సేల్స్ హెడ్ నరసింహ సార్, అలాగే మా ఏరియా సేల్స్ మేనేజర్, మా assistant general manager Manoj Kumar sir, so అందరూ కూడా మాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చారు. సో కస్టమర్లంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే మా లాట్ మొబైల్స్లో ముందుగానే సంక్రాంతి ఆఫర్లు ప్రారంభమైపోయాయి. సో అందరూ కూడా ఈ సంక్రాంతికి మన లాట్ మొబైల్స్లో మొబైల్స్తో పాటు ఎలక్ట్రానిక్స్ కూడా పర్చేజ్ చేసి ఈ పండుగని లాట్ మొబైల్స్తో సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Akhil గారికి మరియు శ్రీమతి సుప్రజ గారికి మరియు సేల్స్ హెడ్ అయినటువంటి నరసింహమూర్తి గారికి మరియు ఏరియా సేల్స్ హెడ్ అయినటువంటి మనోజ్ గారికి మా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ మొబైల్స్ అమ్ముతారు, తర్వాత టీవీలు అమ్ముతారు, అన్ని చేస్తారు. దాంతోపాటు మేము ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క ఆరోగ్యం క్షేమంగా కోరుకుంటూ ఫస్ట్ టైం ఇండస్ట్రీలో మేము కంటి పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఆ కంటి పరీక్షలు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఆల్రెడీ దగ్గర దగ్గర చాలా మంది మన దగ్గరకు వచ్చారు, కంటి పరీక్షలు కూడా చేయించుకున్నారు. దాంతోపాటు కంటి పరీక్షలు చేయించుకున్న తర్వాత వీళ్ళు హాస్పిటల్కి వెళితే అక్కడ ఓపీ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ ఏదైనా రిక్వైర్మెంట్ అయితే లాట్ మన తరపు నుంచి డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అనంతపూర్లో ఎవరైతే లాట్ మొబైల్స్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి మన కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కూపన్ ఎవరైతే హాస్పిటల్ తీసుకెళ్తారో వాళ్ళకి ఓపీ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆపరేషన్, ఒకవేళ ఆపరేషన్ రికమెండ్ చేస్తే హాస్పిటల్ తరపు నుంచి దాంట్లో కూడా మనము మన రికమెండేషన్ ద్వారా ఆపరేషన్ ఖర్చులో కూడా ఒక 10 to 15% ఇవ్వడం జరుగుతుంది. కల్పించినటువంటి సంస్థ డైరెక్టర్ అయినటువంటి అఖిల్ గారికి మరియు శ్రీమతి సుప్రజ గారికి మరియు సేల్స్ హెడ్ అయినటువంటి నరసింహమూర్తి గారికి మరియు ఏరియా సేల్స్ హెడ్ అయినటువంటి మనోజ్ గారికి మా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ మొబైల్స్ అమ్ముతారు, తర్వాత టీవీలు అమ్ముతారు, అన్ని చేస్తారు. దాంతోపాటు మేము ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క ఆరోగ్యం క్షేమంగా కోరుకుంటూ ఫస్ట్ టైం ఇండస్ట్రీలో మేము కంటి పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఆ కంటి పరీక్షలు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఆల్రెడీ దగ్గర దగ్గర చాలా మంది మన దగ్గరకు వచ్చారు, కంటి పరీక్షలు కూడా చేయించుకున్నారు. దాంతోపాటు కంటి పరీక్షలు చేయించుకున్న తర్వాత వీళ్ళు హాస్పిటల్కి వెళితే అక్కడ ఓపీ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ ఏదైనా రిక్వైర్మెంట్ అయితే లాట్ మన తరపు నుంచి డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
లేకపోతే కస్టమర్ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి?
ఓకే, అనంతపూర్లో ఎవరైతే లాట్ మొబైల్స్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి మనం కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కూపన్ ఎవరైతే హాస్పిటల్ తీసుకెళ్తారో వాళ్ళకి ఓపీ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆపరేషన్, ఒకవేళ ఆపరేషన్ రికమెండ్ చేస్తే హాస్పిటల్ తరపు నుంచి, దాంట్లో కూడా మనము మన రికమెండేషన్ ద్వారా ఆపరేషన్ ఖర్చులో కూడా ఒక 10 టు 15% ఇవ్వడం జరుగుతుంది.